హిందువులు ఎంతో పవిత్రంగా భావించే కార్తీక పౌర్ణమి సందర్భంగా బాపట్ల జిల్లా చీరాలలో తెల్లవారుజాము నుండే శివాలయాలకు భక్తులు పోటెత్తారు. మహిళలు పెద్ద ఎత్తున ఆలయాలకు చేరుకుని కార్తీక దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పరమేశ్వరునికి మహన్యాసపూర్వక అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన ఈ రోజు శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనది. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు ఉపవాసం ఉండటం, పుణ్యస్నానాలు ఆచరించి దీపారాధన చేయడం వలన అనేక పుణ్యఫలాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. అయితే పుణ్యస్నానాలకు వచ్చిన చీరాల భక్తులు నిరాశతో వెనుతిరుగుతున్నారు. సముద్ర స్నానాలకు అనుమతి లేదంటూ బీచ్లను మూసివేశారు అధికారులు.
కార్తీక శుద్ధ పూర్ణిమ సందర్భంగా మా పేరాల గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గంగా భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానము చాలా పురాతనమైనటువంటి దేవస్థానము. కార్తీక శుద్ధ పూర్ణిమ ఈ రోజున చాలా విశేషమైనటువంటి రోజు. ఈ రోజున ఏ ఒక్క కార్యక్రమం చేసినా కోటి వారాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి యావన్ మంది భక్తులు కూడాను కార్తీక శుద్ధ పూర్ణిమను సద్వినియోగం చేసుకుని స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకి పాత్రలు కావాల్సిందిగా మనం.
భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున శివాలయంలో స్వామిని దర్శించుకోవటం జరిగింది. మరి ఈ రోజున ప్రాముఖ్యంగా సంవత్సరం అంతా చేయకపోయినా కానీ 365 ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం అంతా చేసిన పుణ్యం వస్తుంది అనే భావనతోటి ప్రతి ఒక్కరూ కూడా వేలాదిగా తరలి వచ్చారు ఇక్కడికి.
చీరాల, వాడరేవు బీచ్లని క్లోజ్ చేయడం జరిగింది. కార్తీక మాసం సందర్భంగా వచ్చేవాళ్ళు కూడా ఎవరు కూడా రాకూడదు అని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము. ఎవరు కూడా సముద్ర తీరంలోకి రాకుండా బ్యారికేడ్స్ ఏర్పాటు చేయడం జరిగింది.